నమస్తే, SR7TV news కి స్వాగతం. గ్రామ సభలు గ్రామ అభివృద్ధికి మూలాలు. గ్రామ సభలను గ్రామ ప్రజలే జయప్రదం చేయాలి. గుత్తి త్యాగరాజు. తిరుపతి జిల్లా వరదయ్యపల్లి మండలంలో గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై గ్రామ సభలను జయప్రదం చేయవలసిన అవసరం ఉందని విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యుడు, ప్రముఖ సామాజిక కార్యకర్త గుత్తి త్యాగరాజు అన్నారు. గురువారం తన స్వగ్రామం ఇందిరానగర్లో జరిగిన గ్రామ సభకు ఆయన హాజరయ్యారు. గ్రామసభ జరిగిన తీరు తనను ఆవేదనకు గురి చేసిందన్నారు. ఈ సందర్భంగా గుత్తి త్యాగరాజు మాట్లాడుతూ, గ్రామ సభలు అనేవి గ్రామీణ ప్రజాస్వామ్యంలో కీలకమైన భాగాలు. ఇవి గ్రామస్తులకే సంబంధించి గ్రామ అభివృద్ధికి మార్గదర్శకంగా నిలిచే వేదికలు. ప్రజలు ప్రత్యక్షంగా పాలనలో పాల్గొని తమ అభిప్రాయాలు, అవసరాలు వ్యక్తపరిచే అవకాశాన్ని గ్రామ ప్రజలు గ్రామ సభలు కల్పిస్తాయన్నారు. గ్రామ సభల ద్వారా ప్రభుత్వ పథకాలు ఎంత మేరకు అమలవుతున్నాయో తెలుసుకోవచ్చని, గ్రామంలో అవసరమైన మౌలిక వసతులు, విద్య, ఆరోగ్యం, నీరు, రహదారులు వంటి అంశాలపై చర్చించవచ్చన్నారు. ఈ విధంగా గ్రామ సభలు గ్రామ అభివృద్ధికి మూల స్తంభాలుగా నిలుస్తాయన్నారు. అయితే గ్రామ సభలు విజయవంతం కావాలంటే గ్రామస్తులు చురుకైన పాల్గొనడం అత్యవసరం అన్నారు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ పాల్గొని తమ సమస్యలు, సూచనలు తెరపైకి తేవాలన్నారు. పాలకులకు సక్రమైన సూచనలు ఇవ్వడం ద్వారా గ్రామాభివృద్ధికి దోహదపడాలన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తి త్యాగరాజు. ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి పంచాయతీలో కూడా గ్రామ సభలు నిర్వహించాల్సిన బాధ్యత ఉంది. ఈ గ్రామ సభలలో గ్రామ సభల నిర్వహణ ఎలా ఉంది అనేది ప్రజలను అడిగితే వివరంగా కూడా చెప్పే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. సంతృప్తికరంగా రాజ్యాంగం నియమ నిబంధనలు అనుసరించి గ్రామ సభలు నిర్వహించాలని నేను కోరుకుంటా ఉన్నాను. గ్రామ సభల్లో కూడా సంబంధిత అధికారులందరూ పాల్గొని, ఎందుకంటే గ్రామ సభల్లో తీసుకునే నిర్ణయాలు, గ్రామ సభల్లో తీసుకునే కొన్ని ముఖ్యమైన అంశాలు, చర్చలు కూడా గ్రామ అభివృద్ధి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందాలి అంటే గ్రామ సభల్ని సజావుగా నిర్వహించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. అదేవిధంగా గ్రామ సభల్లో పాల్గొని తమ గ్రామాల్లో ఉన్న సాధక బాధకాలను కూడా తెలియజేయాల్సిన బాధ్యత గ్రామ పౌరుల మీద ఉందని నేను తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా గ్రామ సభల్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.